హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో చిక్కుడుకాయ మసాలా కూరని చూపిస్తున్నానండి. ఈ కూర అన్నంలోకి, చపాతీలోకి, రోటీలోకి చాలా బాగుంటుంది. ముందుగా చిక్కుడుకాయల్ని శుభ్రంగా కడిగి ఈ విధంగా ఒలిచి పెట్టుకోవాలి. వీటిని బ్రాడ్ బీన్స్ అని కూడా అంటారండి. మీరు నాటు చిక్కుడుకాయలతో కూడా ఇదే విధంగా కూరని తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చుట్టూ ఉండే ఈ పీచుని తీసేసుకోవాలి. ఈ విధంగా ఒలుచుకొని రెడీ చేసుకోవాలి. ఈ కూర చాలా త్వరగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మసాలా కోసం మిక్సీ జార్లోకి మీడియం సైజు ఒక చిప్ప కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి, ఒక అర స్పూను జీలకర్రని వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక అర స్పూన్ వరకు ఆవాలు, జీలకర్రని వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు చిట్లిన తర్వాత ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకుని కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 రెమ్మల కరివేపాకుని వేసుకుని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు 2 టమాటాలను తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు, కూర రుచికి తగినట్లుగా కారం వేసుకోవాలి. ఒక అర స్పూను ధనియాల పొడిని వేసుకుని టమాటాలు సాఫ్ట్గా అయ్యే విధంగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని వేసుకోవాలి. ఈ కొబ్బరి పేస్ట్ వేయడం వలన కూర అనేది కమ్మగా చాలా బాగుంటుంది. మరికొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి మనం ఒలిచి పెట్టుకున్న చిక్కుడుకాయల్ని వేసుకోవాలి. మన ఛానల్లో చిక్కుడుకాయ అల్లం పచ్చిమిర్చి కూర కూడా ఉందండి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు చిక్కుడుకాయ ముక్కలకి ఈ గ్రేవీ అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక అర గ్లాసు వాటర్ వేసుకుని మరొకసారి కలుపుకొని పైన ఆవిరి మూత పెట్టుకున్నట్లయితే కూర అనేది చాలా చక్కగా ఉడుకుతుందండి, అస్సలు అడుగంటదు. ఫ్లేమ్ని లోలో పెట్టుకుని కూరలు అనేవి ఉడికించుకుంటే కూరలు అనేవి చాలా రుచిగా ఉంటాయండి. ఈ విధంగా మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ బ్రాడ్ బీన్స్ అనేవి చాలా త్వరగా ఉడికిపోతాయండి.
ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను గరం మసాలా, రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలి. ఈ కూర చపాతీ, రోటీ, మసాలా రైస్, అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఉదయమే లంచ్ బాక్స్లోకి కూడా పిల్లలకి ఇవ్వచ్చు, చాలా బాగుంటుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా చిక్కుడుకాయ కూరని ఏ విధంగా ప్రిపేర్ చేసామో చూసారు కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.